రాజాసాబ్ teaser చూసారా, ఎలా అనిపించింది?
చూసాం మేడం, చాలా బాగా అనిపించింది. అప్పుడు బుజ్జిగాడు చూసాం కదా, సో ఆ బుజ్జిగాడు మళ్ళీ బుజ్జిగాడు 2 అన్నట్టుగా అనిపించింది. ఆ ప్రభాస్ అన్న ఎప్పుడు చూసినా బాడీ వాటిని కాకుండా ఇటువంటి వాటి మీద ఫోకస్ పెడితే మాత్రం ఆ కామెడీ సెన్స్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. నాకు కూడా చాలా చాలా బాగా నచ్చింది. ఆ కామెడీ టైమింగ్ మాత్రం మార్వలెస్ అని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు బాగా నవ్వించాడు. కానీ ఒకటి ఏంటంటే మనకు ఈ టీజర్ మొత్తం మీరు అబ్జర్వ్ చేస్తుంటే ముగ్గురు హీరోయిన్స్ కనిపించారు, ఒక విలన్ అజయ్ కుమార్ సంథింగ్ బాలీవుడ్ అని కనిపించాడు. కానీ టీజర్ మొత్తం అబ్జర్వ్ చేస్తుంటే అవునని కాదన్నా ఒక అంటే పాస్ట్లో ఒకప్పుడు ఒక గ్లిమ్స్ వదిలారు. ఆ గ్లిమ్స్ మన ప్రభాస్ అన్ననే విలన్లా కనిపించాడు అన్నమాట గెటప్లో. సో నిజంగా ఇది ఎంతవరకు నిజం, ఒకటే విలనా లేకపోతే ప్రభాస్ అన్న కూడా సినిమాలో విలన్ ఉన్నాడా అనేది కొద్దిగా సస్పెన్స్ మారింది. ఎడకలికి అయితే టీజర్ రిలీజ్ అయిన తర్వాత తెలుగులో 13.8 మిలియన్స్ వెళ్ళింది, ఇందులో 10 మిలియన్స్ అయింది, మొత్తం అన్నిటి కలిపి 7 మిలియన్స్ వెళ్ళింది. తన యొక్క చరిస్మా, తన యొక్క సత్తా ఆయనకే సాధ్యము, తన రికార్డ్ తన బదులు అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏదంటే ఇది రాజాసాబ్. ఎడకైతే మంచిగా ఉందండి. ఆ డైలాగ్ కూడా చాలా బాగుంది. ఏదో తాగిన మత్తులో కొరికేస్తాను మేడం కానీ, ఆ తాత వైరు తినడం చూసుకుంటారు డైలాగ్ కానీ, ఆ లుంగి కట్టుకునే గెటప్ సీన్స్ కానీ, అన్న లుక్స్ కానీ మొత్తం marvellous, out and out entertainment అని చెప్పొచ్చు. సో ఇది ఇండియాలో కాదు వరల్డ్లోనే ఒక మంచి హర్రర్తో విత్ కామెడీగా అన్నట్టు వేశారు. ఆ విష్ ఆల్ బెస్ట్, నిజంగా చాలా బాగుంది. మారుతి నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో, I mean trailer ఈవెంట్లో ఒక టీజర్ ఈవెంట్లో ఒక మాట చెప్పిండు, 100% మీరు ఊహించని రీతిలో ఉండబోతుంది, ఒక నెట్ఫ్లిక్స్ కానీ ఒక డిఫరెంట్ లాగా ఉండబోతుందని చెప్పాడు. కాబట్టి చాలా ఎక్స్పెక్టేషన్ పెరిగింది నాకు కూడా. ఆ విషయాలు బెస్ట్. నిజంగా ఇటువంటి అంత పెద్ద స్థాయి ఉన్న వ్యక్తి ఇలాంటి సినిమాలు తీయడం అంటే ఒక సాహసం అని చెప్పవచ్చు. ఎందుకంటే తన రేంజ్ సినిమా కాదు అది, అది అవునని కాదన్న నవీన్ పోలిశెట్టి సినిమా అటువంటి వాళ్ళు తీసి ఉంటే ఇంకా చాలా బాగుంటాయి. కానీ తన రేంజ్ చాలా పెద్దది, అయినా కూడా తన రేంజ్ తగ్గించుకొని ఇటువంటి సినిమాలు చేయడం అంటే చాలా చాలా గ్రేట్.
అంటే ఈ మూవీలో మళ్ళీ వింటేజ్ ప్రభాస్ని చూడొచ్చు అంటారా?
అదే అండి, బుజ్జిగాడు అన్న కనిపించింది, బుజ్జిగాడులా కనిపించింది. బుజ్జిగాడు కానీ ఏక్ నిరంజన్ కానీ అలా అన్నది టైమింగ్ చాలా బాగుంటుంది, కామెడీ టైమింగ్. అలాంటి టైమింగ్ అయితే గుర్తొచ్చింది నాకు. ఎటకెళ్ళకైతే చాలా చాలా రప్పడించాడు అండి. ఆయన గెటప్స్ అయితే మార్వలెస్ అని చెప్పొచ్చు. ఆ ఫైర్ సీన్స్ కానీ కామెడీ సీన్స్ కానీ చాలా బాగుంది. విజువలైజేషన్ కూడా చాలా బాగుంది.
ఆ మ్యూజిక్ అదంతా ఎలా అనిపించింది? బీజిఎం.
మ్యూజిక్ మాత్రం సూపర్ అండి, చాలా చాలా బాగుంది. ఆ విషయాలు చాలా బాగుంది.
రాజాసాబ్ teaser చూసారా?
చూశానండి, చాలా బాగుంది. ఆయన తీసిన లుక్, పర్సనాలిటీ అన్నీ చాలా బాగున్నాయండి.
అంటే ప్రభాస్ గారి ఇప్పుడు రాజాసాబ్లో ఉన్నారు కదా, సో అందులో డైలాగ్స్ కానీ ఆ టీజర్ అంతా మీకు ఎలా అనిపించింది?
ఆయన మాట్లాడితే చాలండి, జనాలంతా ఓ థియేటర్లంతా బాగా అరుపులు కేకలు అంతా నింపేస్తారు బాగా. చాలా బాగుంటుంది ఆయన మూవీ. నేను ఆయన ఫ్యాన్ కాదు కానీ పోయి చూసాను. ఫ్యాన్స్ ఆయనకు చాలా బాగా ఉన్నారు. థియేటర్ అంతా నిండిపోతుంది. అంటే డీజేఎం కానీ అంతా పర్లేదు, ఓకే, బాగుంటుంది.
బీజిఎం. రాజాసాబ్ teaser చూసారా, ఎలా అనిపించింది?
చూసానండి. టీజర్ అయితే నాకు మరీ మిస్టర్ పర్ఫెక్ట్ ఆ బ్యాక్ వెళ్ళిపోయాను నేను, చాలా బాగుంది. బట్ ఒక్క డిసప్పాయింట్ ఏంటంటే, అంటే నేనని కాదు ఫ్యాన్స్ కూడా చాలామంది అనుకుంటుంది ఏంటంటే, హీరో మా హీరో లేడు అక్కడ, ఓన్లీ గ్రాఫిక్స్ అది ఏమంటారు అది డూప్ని పెట్టి తీసారు అనేలాగా అందరు బాధపడుతున్నారు. అంటే కొన్ని కొన్ని సీన్లలో కానీ అలా. కానీ టీజర్ చూసి చాలా చాలా అద్భుతంగా ఉంది. అంటే కామెడీ కానీ, ఏంటంటే ఆయన ఆల్రెడీ కామెడీ జోన్ ఆల్రెడీ చేశాడు, మిస్టర్ పర్ఫెక్ట్ కానీ సమ్ అంతకుముందు తీసిన సినిమాలు బాగున్నాయి. బట్ ఇక్కడ మిస్టేక్ ఏంటంటే అదో మొత్తం విఎఫ్ఎక్స్ దానివల్ల మా ప్రభాస్ అంతా డూప్ని పెట్టి తీశారు అన్నట్టుగా బాధపడుతున్నారు ఫ్యాన్స్. అలా
అంటే ప్రభాస్ గారు కొంచెం తక్కువ కనిపించారు అనిపించిందమ్మా టీజర్లో?
టీజర్లో తక్కువ కనిపించినా కొన్ని డైలాగ్స్ కానీ కొన్ని ముగ్గురు హీరోయిన్లు పెట్టి మంచిగా చేశారు కానీ, బట్ టీజర్ ఓకే కానీ దాని ప్రాబ్లం లేదు. బట్ ఈయన చూస్తే లుక్స్ ఒక్కొక్క షాట్లో ఒకలా ఉన్నాడు. అంటే హైట్ ఎక్కువ ఉండడం కానీ, కొన్ని చోట్ల హైట్ తక్కువ ఉండడం కానీ, అట్లాంటి మిస్టేక్స్ ఉండడం వల్ల వీళ్ళ ఫ్యాన్స్ అంతా ఏమనుకున్నారంటే డూప్నే ఎక్కువ, అంటే రియల్ హీరోని పెట్టకుండా మీరు డూప్నే ఎక్కువ పెట్టి తీసారు అన్నట్టుగా బాధపడుతున్నారు అంటే అందరూ అదే ట్రోల్ అవుతుంది.
అంటే ఇప్పుడు తమన్ గారి మ్యూజిక్ మీకు ఎలా అనిపించింది?
తమన్ గారి మ్యూజిక్ గురించి మనం చెప్పక్కర్లేదు, అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సావగొడతాడు ఆయన, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ అఖండది కూడా చూసాం, అంటే ఆయన కొట్టిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆ టైప్లో మంచిగా ఉంటాయి ఆయనది. But waiting, December 5th release ఉంది.
fifth.
బట్ అంటే జస్ట్ ఇంకా టీజరే కదా, నెక్స్ట్ ఇంకా కొన్ని క్లిప్స్ వస్తాయి, సాంగ్స్ వస్తాయి, దాన్ని బట్టి మనం డిసైడ్ అవ్వాలి అది డూపా లేకపోతే రియల్ ప్రభాసేనా అని. మనం అనవసరం ముందే డిసైడ్ అయిపోకూడదు కదా, మన హీరోని మనం తక్కువ చేసుకోకూడదు. బట్ వెయిట్ చేద్దాం, ఏంటంటే నెక్స్ట్ వస్తుంది, ఇంకా సాంగ్స్ ఉన్నాయి, ఇంకా సినిమా ఎప్పుడు డిసెంబర్, ఇంకా 5 నెలలు ఉంది టైము. ఆ టైం లోపల తెలుస్తుంది మనకి, ఎందుకు అనవసరంగా మనం మన హీరోని మనం తక్కువ చేసుకోవడం. బట్ లుక్స్ పరంగా బాగుంది అండ్ మారుతి గారి డైరెక్షన్ బాగుంటుంది నేను అనుకుంటున్నాను.
టీజర్లో మరి ఆ డైలాగ్స్ మీకు ఎలా అనిపించాయి?
బండి స్లోగా వెళ్ళు, చాలా బాగుంది, చాలా అనిపించింది. అండ్ అదే మారుతి గారు అన్నారు కదా, ఒక షార్ట్ కోసం అని చెప్పేసి అదే సమ్ టేబుల్ వేస్తా అంటే లేదు నేను కిందే కూర్చుంటాను అంటే, ఆయన చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ ఆయన, చాలా అంటే ఆయనకున్న రేంజ్కి అవసరం లేదు అట్లా డూప్ని పెట్టి తీయొచ్చు అని, బట్ ఆయన చేశారు కాబట్టి హ్యాట్స్ ఆఫ్ అది. అండ్ మారుతి గారి డైరెక్షన్ కూడా బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు డిసెంబర్ 5th థియేటర్స్లో మూవీ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
చాలా వరకు ప్రభాస్ ఫ్యాన్స్ కొంచెం డౌన్ అయ్యారు, అంటే గత 2-3 సినిమాలు వాళ్ళు అనుకున్నంతగా రాలేదని.
రీచ్.
కానీ ఈ సినిమాతో వీళ్ళందరూ ఈ 2-3 ఏళ్ళు బ్రేక్ ఇచ్చిన సినిమా ఇది, బట్ పక్కా బ్లాక్ బస్టర్ అవుతుంది.